19వ తారీఖు నుంచి మీరు చేస్తున్న చర్యలు ఎలాంటిదైనా కూడా ఒక కృష్ణాష్టమి నాడు అయిన దానికోసం మీరు ఇంత చర్యలు చేస్తున్నారు. పవర్ వల్ల ఎంతోమంది చనిపోతున్నారు, ఎలాంటి రోడ్లలో చనిపోతున్నారు, వ్యవసాయం చేసే రైతులు చనిపోతున్నారు, దానికి ఎలాంటి సొల్యూషన్ చేయలేదు. కానీ ఒక కేబుల్ వల్ల చనిపోయారు అని చెప్పేసి మీరు ఇంత ఒకటేసారి ఇలాంటి చర్యలు చేయడం అనేది ఎలాంటి ప్రభుత్వం కూడా నచ్చని పనిది. మీరు కొంచెం మాకు ఇలాంటిదైనా చర్యలు ఇలా టైం ఇచ్చి ఇలా చేయండి, ఇలా కావాలి, ఇలా చాట్లాడండి, ఇలా మీరు సొల్యూషన్ తీసుకోండి అని మీరు చెప్తే మాకు కూడా ఆనందం. ఎంతోమంది ఆపరేటర్లు దీని మీద బతకడం జరుగుతుంది, ఎంతోమంది దీని మీద ఉపాయం ఉంది. మీరు ఒకటేసారి ఇలాంటి నష్టపరిహారం చేస్తే ఎవరు కూడా బతకలేని పరిస్థితిలో ఉంది వాళ్ళ రేపు నెట్వర్క్ అనేది. ఒక నెట్వర్క్లో ఉన్నామంటే వాళ్ళు రేపు ఎనీ టైం కస్టమర్కి ఇలా ఉంది అనుకుంటే మేము నిద్ర లేకుండా ఏది లేకుండా కూడా కస్టమర్ సర్వీస్ ఇస్తాము. అలాంటిది మీరు ఒకటేసారి మాకు ఇంత ఇబ్బంది పెడితే మేము ఏం చేయాలి? ఇప్పుడు ఒక రోజు అయితే స్టార్ట్ చేసింది కాదు ఇలాంటి నెట్వర్క్. మీరు ఒకటే రోజులో చేయాలంటే కాదు, మాకు కొంచెం టైం ఇవ్వండి. మేము గవర్నమెంట్ కోరుకునేది ఒకటే, కొంచెం టైం ఇచ్చి మాకు ఇలాంటి చేయండి, ఇలా చేసుకోండి, ఇవాళ మీరు సపరేట్గా పోల్స్ వాతుకోండి, ఇలా చేసుకోండి అంటే మేము చేసుకోగలుగుతాము. కానీ ఇలాంటి చర్యలు మీరు చేసుకోవడం అనేది చాలా ఇబ్బందిగా కోరుకుంటున్నాము.